జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి మీద చేసిన వ్యాఖ్యలు చూస్తే ఇక్కడ పెద్ద ఎత్తున ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. మొదట ల్యాండ్ పూలింగ్ చేసిన దానికి లక్ష కోట్లు అయితే మళ్ళీ రెండవ ల్యాండ్ పూలింగ్ చేసిన దానికి ఇంకో లక్ష కోట్లు, మొత్తం టోటల్గా రెండు లక్షల కోట్లు అవసరం అవుతుంది. దీని మీద ఒకసారి సుప్రీంకోర్టు కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి మీద ఉన్న తన అభిప్రాయాన్ని వ్యక్తపరచడం జరిగింది. మరి ప్రాంతవాసిగా, భూమి ఇచ్చిన రైతుగా ఎంతవరకు సమర్థిస్తారు జగన్ గారి కామెంట్స్?
మైండ్ పోయిందండి జగన్మోహన్ రెడ్డి గారికి, మైండ్ పోయింది. ఆ లండన్ మందులు కూడా పనిచేయట్లా చెప్పాలంటే. నదీ గర్భంలో ఉండేది ఏంటండి అసలు? ఇంకో మాట మీరు చెప్పలా, అమరావతి అంట నదీ గర్భంలో ఉందంట. మరి అసలు మరి ఆ మనిషో లేకపోతే పశువు నాకు అర్థం కావట్లా. అసలు మేము ఏమనాల్సిందో కూడా అర్థం కావట్లా. అంటే మరి ఐదు సంవత్సరాలు ఆయన పరిపాలన చేసేటప్పుడు ఏ చేసుకుంటా వచ్చాడు అసెంబ్లీకి కానీ ఇటు కానీ, లేకపోతే పడవల మీద వచ్చాడా, లేకపోతే ఎట్లా వచ్చాడు అసలు? ముంగల ఆయన ఎక్కడ కట్టాడు ఇల్లు? ఇప్పుడు కృష్ణానదికి ఉందా ఆయన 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 ఇంటికి కృష్ణానదికి ఉందా మొత్తం దాదాపుగా ఉందో రెండు కిలోమీటర్లే. ఇప్పుడు సచివాలయం కానీ సెక్ర హైకోర్టు కానీ ఏదైనా ఉంది ఆరు కిలోమీటర్లు ఉంది. ఎన్జిటి ద్వారాగా పర్మిషన్ వచ్చింది, హైకోర్టు మ్యాండమస్ తీర్పిచ్చింది. మరి అయ్యగారు పరిపాలన చేశాడు ఐదు సంవత్సరాలు బ్రహ్మాండంగా బాగానే జరిగినాయి. కాకపోతే మమ్మల్ని పట్టించుకోలేదులేండి అమరావతి రైతులు అనేక రకాలుగా. అతనికి అంత కక్ష ఉందో మాకేం అర్థం కావట్లా. అదేమంటే ముఖ్యమంత్రి ఎక్కడుంటే అక్కడే రాజధాని అంటాడు. ఇది ఎక్కడండి నాకు అర్థం కావట్లా. మరి ఆయన లండన్ పోతాడు మందుల కోసం, లండన్ పోయినా కానీ అక్కడే లండనే రాజధానేగా. ఇది ఎక్కడ పాపం అండి అసలు ఈయన మాట్లాడేది అసలు? ఇప్పుడు ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ రాజధానులు ఏదన్నా కానీ, ఇప్పుడు ఢిల్లీ ఉంది, ఢిల్లీ ఒకటి ఏది ఉంది, యమునా నది ఉంది, మరి మూసీ నది ఉంది, హైదరాబాదు ఒడ్డున ఉంది, సబర్మతి నది ఉంది, అది ఎక్కడుందండి? గాంధీనగర్లో ఉంది. ఏదైనా నది ఒడ్డులో ఉంది. ముంబై ఆడుంది, సముద్రం ఒడ్డున ఉంది. చెన్నై ఆడుంది, సముద్రం ఒడ్డున ఉంది. సిడ్నీ ఉంది, ఆడుంది, సముద్రం ఒడ్డు ఉంది. సింగపూర్ ఉంది, చుట్టూ సముద్రం ఉంది. ఇవన్నీ తెలియకుండా అసలు పిచ్చిదారాగా పిచ్చివాగుడు వాగి అంత ముంగలేమో కులాలు ఆపాదించాడు, ప్రాంత ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టాడు, అనేక రకాలుగా ఎన్ని రకాలు అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు మొత్తం నదీ గర్భంలో ఉందని రేపు బిల్లు నా లెక్క ప్రకారంగా రేపు బిల్లు పాస్ చేయకుండా ఏదో రకంగా కుట్ర బన్నాలని చెప్పి నేషనల్ మీడియాలతో మాట్లాడుతుంది తప్పితే అంత తప్పితే ఏం లేదు. నన్ను అడిగితే ఇది పిచ్చి కుక్క అండి అసలు. ఆ పిచ్చి కుక్క జోలిపోతే కనుక మనం పచ్చిం చేయాలా సావాలన్నట్టుగా ఇక ఆ టైప్గా అయిపోయింది అసలు చేయాలనుకుంటే. ఇది ఎక్కడ పాపం అండి అసలు నాకు అర్థం కావట్లా. వరల్డ్ బ్యాంక్ వాళ్ళు ఏం పిచ్చోళ్ళు అండి? అమరావతికి లోన్ లోన్ ఎందుకు ఇస్తున్నారు వాళ్ళు? వాళ్ళు ఏమైనా పిచ్చోళ్ళ?
ఇప్పుడు వాళ్ళు కానీ ఏషియన్ బ్యాంక్ వాళ్ళు కానీ హడ్కో వాళ్ళు కానీ రుణాలు ఎందుకు ఇస్తారు? ఇప్పుడు ఒక రుణం ఇస్తే అనేక రకాలుగా ఆలోచిస్తారు, ఇది సురక్షితమా కాదా అని చెప్పి. ఇవన్నీ లేకుండా ఓరగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు.
అంటే ఇక్కడ రోడ్లు లేవు, కరెంటు లేదు, మౌలిక వసతులు లేవు, నీళ్లు కూడా లేవు. ఇలాంటి ప్రాంతంలో రాజధాని కట్టడం అవసరమా అనే అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
అసలు నీళ్లు లేపాటం ఏందండి? అసలు మూడు వందల అరవై రోజులు మాకు ముప్పై అడుగుల్లో వాటర్ ఉంటే నీళ్లు లేపాటం ఏందండి? అసలు ఆయన మాట్లాడే మాట ఏముంది? నైట్ పూట అసలు బ్రహ్మాండంగా లైటింగ్ కానీ ఏదైనా బ్రహ్మాండంగా లైటింగ్ జరుగుతున్నాయి, రోడ్లు ఉన్నాయి. రేపు మూడు వందల అరవై కిలోమీటర్లు అండి ఏదన్నా కానీ మూడు వందల అరవై కిలోమీటర్లు రోడ్లు పోస్తున్నారు రాజధానిలో రైతులకి. ఏ మాకు ఇచ్చిన ప్లాట్లో కానీ విడిగా రోడ్లు కానీ ఏదో కానీ మూడు వందల అరవై కిలోమీటర్లు పోస్తున్నారు. ఇంతకంటే ఇంకా ఏముంటుంది అసలు? కళ్ళుండా కపోతిలాగా అవపడుతుంది. ఆయన ఇల్లు అయితేనేమో ఎవరండి బెంగళూరులో ఆయన ప్యాలెస్కి ముప్పై ఎకరాలా, ఇక్కడ తాడేపల్లికేమో ఎనభై ఏడు సెంట్లా, ఆడేమో లక్ష అడుగులా, ఏదండి హైదరాబాద్లో ఉండేది. ఆయన ఇంటికైతేనేమో వేల వందల ఎకరాలు కావాలి. మరి ఇంకా ఇడుపులపాయల్లో ఉన్నాయి, కడపలో ఉన్నాయి, ఆయన కావాల్సిన చాట ఉంది. వాళ్ళకు ఉంది ఎవరు ఇద్దరు, ఆ పిల్లలు ఉండారంటే ఎక్కడో లండన్లో చదువుకుంటున్నారు. ఇది ఎక్కడ పాపం అండి అసలు? ఏం మాటలండి అసలు నాకు అర్థం కావట్లా.
అంటే ఇప్పటికే ఈ అమరావతి మీద చట్టబద్ధత కల్పించాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అమిత్ షా గారిని కానీ మోడీ గారిని కానీ కలిసి మాట్లాడిన పరిస్థితి, సముఖంగా ఉన్న పరిస్థితి ఇప్పటికే పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది రాష్ట్రం మొత్తం కూడా. ఇలాంటి సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి మీద తన అభిప్రాయాన్ని తెలియజేయడాన్ని ఎలా చూడొచ్చు అంటారు అసలు?
ఏం లేదండి అసలు నన్ను చెప్పాలనుకుంటే రాష్ట్రాన్ని నాశనం చేయడానికి కంకణం కట్టుకున్నాడండి జగన్మోహన్ రెడ్డి. రాష్ట్రం బాగు చేయటానికి కాదు, రాష్ట్రం నాశనం చేయటమే. ఎందుకంటే ఆయన పరిపాలన చేసేటప్పుడు అన్నమయ్య గేట్లు కొట్టిపోయి కొన్ని ఎంతమంది చచ్చిపోయారో కూడా లెక్కలేదు. పులిచింతల ప్రాజెక్టు గేటు కొట్టిపోతేనో అసలు అది ఎన్ని సంవత్సరాలు బిగించాడో తెలియదు. కృష్ణానదిలో పడవలు ఇరుక్కుపోతేనో దాన్ని తీయటానికి ఆయన వల్ల కావాలా. ఆయన రాష్ట్రాన్ని నాశనం చేయడం అయితే బాగు ఎక్కడ చేశాడు అసలు? అప్పులు తీసుకొచ్చాడు, ఏదో జనాలకి కథ పప్పు బెల్లాల పంచడం తప్పితే ఒక సంపద సృష్టించడం అనేది లేదు. భోగాపురం ఎయిర్పోర్ట్ ఉంటేనో అసలు నేనే చేశాను అన్నాడు. మరి ఈఐ గారే అంత మంగళ బాబు గారు శంకుస్థాపన చేస్తే ఎర్రబోసు ఎర్రబోసు రాని చాట ఎయిర్పోర్ట్ అవసరం అని చెప్పి ఈయన నోటి మీదగా నాన్న మనిషి బాబు గారు ఎయిర్పోర్ట్ కడితేనో అది నాదని అంటాడు. ఏం చేసినా రేపు అమరావతి పూర్తి అయినా కానీ ఇప్పుడు ఇన్ని మాటలు మాట్లాడినా కూడా నా వల్ల అమరావతి పూర్తి అయిందని కూడా అంటాడు. ఈయన ఇటువంటి వాటిలో చాలా ఉంది కానీ అసలు
అంటే ముఖ్యంగా వైసీపీకి సంబంధించిన నాయకులందరూ కూడా అమరావతి రాజధానిగా ఉంటుంది, అమరావతినే ముందుకు తీసుకెళ్తాము అని చెప్పేసి సజ్జల రామకృష్ణారెడ్డి సహా సహా వాళ్ళ వైసీపీ మంత్ మాజీ మంత్రులు కానీ మాజీ ఎమ్మెల్యేలు కానీ మాట్లాడిన మాట. మరి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఎప్పటికీ కూడా అమరావతి అనే పేరును కూడా ఆ ప్రెస్ మీట్లో ఉచ్చరించకుండా సోకాలుడు రాజధాని అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఏంటంటారు జగన్మోహన్ రెడ్డి గారికి అమరావతి మీద ఉన్న ఇదేంటంటారు అసలు?
అసలు లేదండి అమరావతి మీద అనేది అది ఆయనకి కక్ష అండి. అసలు ఆ కక్ష మూలానే ఆయన అమరావతి అనే పేరు కూడా ఉచ్చరించకుండా అమరావతిని నాశనం చేయాలనే ఉద్దేశం తప్పితే వేరే రకంగా లేదు. అసలు అమరావతి అనేది అసలు ముందు తెలుసుకోవాలండి ఆంధ్రప్రదేశ్ ప్రజలు. అమరావతి సముద్ర మట్టానికి ముప్పై మీటర్ల హైట్లో ఉందండి అసలు ముంగల ముంగల తెలుసుకోవాలి. ఇప్పుడు నెదర్లాండ్ ఉందండి, సముద్ర మట్టం కంటే కూడా పల్లెల్లో ఉంది నెదర్లాండ్. మరి ఆ జనం బతకట్లేదా? ఇవన్నీ అసలు ఏమి లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఇవన్నీ కరెక్ట్ కాదండి అసలు ఏదైనా కానీ. అసలు ముందు ఈయనకు మైండ్ పోయిందని నేను అనుకుంటున్నాను. ముందు ఆయన ముందు ఆ వైజాగ్లో మెంటల్ హాస్పిటల్కో లేదా ఆడకోసాడ పోతే బాగుంటుందని ఇటువంటి మాటలు మాట్లాడి, ఎందుకంటే ఇక ఇటువంటి మార్చలేరు, ఇవన్నీ జరగదులే కానండి. ఈ జగన్మోహన్ రెడ్డి అనే అతను ఏదో రకంగా నాశనం చేయటానికి కంకణం కట్టుకున్నాడు అమరావతిని.
అంటే ఒకవేళ రేపు చట్టబద్ధత కల్పించినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ముఖ్యమంత్రి అయితే అమరావతిని రాజధానిగా ముందుకెళ్ళనిస్తారంటారు అసలు?
అసలు ఆ నూటికి నూరు రూపాయలు అటు పొద్దు చేసినా ఆయన ముఖ్యమంత్రి అవడం జరగదండి. ఒకవేళ జరిగిందంటే ఒక అమరావతి కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాశనానికి కంకణం కట్టుకున్నాడు, అంత తప్పితే వేరేమి లేదు. ఆయన కనుక ముఖ్యమంత్రి అవడం అయితే మటుకి గ్యారెంటీగా అమరావతి నాశనం చేస్తాడు, దాని గురించి ఆలోచన లేదు మాకు. ఆయన కనుక వస్తే అంత మంగళం పోసిన రోడ్లే దోముకొని నమ్ముకున్న ఆయన రేపు ఆడ ప్రజావేదికను కూల్చినాడు, ఏడు బిల్డింగులు కూడా కూలుస్తాడండి. ఆయన ఋషికొండ ప్యాలెస్ని ఆ వజాన బోడిగుండు చేసేసి ఆ టబ్బులో పడుకొని స్నానం చేస్తుంటే సముద్రం చూడాలని లెక్క మీద ఆయన ఉండటానికి కట్టుకొని జనాలకేమో రా ప్రధానమంత్రి గారు కానీ రాష్ట్ర మంత్రి గారిని విడిదికి నేను కట్టానని చెప్పి అబద్ధాలు మాట్లాడుతున్నాడు. ఇది ఎక్కడ పాపం అండి అసలు. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి పడే మాటలు ఇప్పుడు ఇదివరకు ఇటువంటి మాటలు మాట్లాడబట్టి ఇటువంటి చేయబట్టే పదకొండు సీట్లు పరిమితం అయ్యాడు. ఈసారి ఏం లేదు, రాష్ట్రం నుంచి తరిమి తరిమి కొడతారే ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఇది ఒక్కటే మట్టి నేను చెప్పదలుచుకున్నాను. ఇటువంటి పనులు కానీ ఇటువంటి మాటలు మాట్లాడితే మటుకి ఇప్పుడు నువ్వు గెలిచావు, నీ ద్వారా ఇంకో పది మంది గెలిచారు, పదకొండు సీట్లకు వచ్చినాయి. ఈసారి ఆ పదకొండు కూడా రావండి. ఈసారి మటుకు నువ్వు వచ్చేది జీరో ఏక. ఇటువంటి మాటలు మాట్లాడావంటే నీ పార్టీకి కానీ నీకు కానీ జీరో అవుతుందని చెప్పి ఇంకో ఆలోచన అండి. తిరుమల పవిత్రతను కూడా నాశనం చేయాలనే ఉద్దేశం మీద నువ్వు ఖాళీ బాటిల్ని తీసుకొచ్చి కొండ మీద ఆడోటి ఆడోటి చేసి కనీసం దేవుణ్ణి కూడా వదిలిపెట్టకుండా ఇక్కడ అంత అపవిత్రం అవుతుందని చెప్పి నువ్వు ఇంత కంకణం కట్టుకున్నావు అంటే ఇంతకంటే పాపం ఎక్కడుందరు నాయన. ఇవన్నీ వాళ్ళ సాక్ష్యాలతో సహా ఆధారాలతో సహా పోలీసులు పట్టుకొని సీసీ కెమెరాలతో అటు చేస్తున్నా కానీ మీరు ఎంతసేపటికి రాష్ట్రాన్ని బాగు చేయాలని కాదు, రాష్ట్రాన్ని ఎంత నాశనం చేయాలనేది ఆలోచన కుట్రలు తప్పితే వేరే రకంగా లేదు. నువ్వు ఇటువంటి పనులు చేస్తే మట్టుకి రాబోయే రోజుల్లో నీకు జీరో.